పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క సందర్భం, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారా అనే అనుమానం సామాన్య ప్రజానీకంలో కూడా చర్చించుకుంటున్న సందర్భం. ఎందుకు అంటే ఒక పక్క ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా అన్ని పత్రికల్లో హెడ్లైన్స్ అన్నీ కూడా హైడ్రా తప్పితే ఇంకో న్యూస్ కనిపిస్తలేదు. డెఫినెట్లీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న నిర్మాణాలను కూల్చివేయాల్సిందే, ఆ విషయంలో ఇంకో చర్చ లేదు. కానీ ఈ రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు చదువుకుంటున్న గురుకులాలకు సంబంధించి ఆ గురుకుల యొక్క విద్యార్థుల పౌష్టికాహారం కావచ్చు, అదేవిధంగా విద్య కావచ్చు, ఈ రెండింటి మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడవలసిన బాధ్యత కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్నది. నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, భవిష్యత్తు తరానికి కాబోయే రూపకర్తలని మనం అనేక సందర్భాల్లో చెప్పుకుంటున్న ఈ వ్యవస్థలో మరి ఆ విద్యార్థులను అన్ని విధాలుగా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నదా లేదా? ఈ రాష్ట్రంలో ఉన్న గురుకులాలన్నింటి కూడా నిర్లక్ష్యంగా ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల అనేక గురుకులాలలో అనేక సంఘటనలు మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాం. గత BRS ప్రభుత్వంలో దాదాపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల పైగా ఉన్న గురుకులాలను వెయ్యి గురుకులాలు చేయడమే కాకుండా ఒక్కొక్క విద్యార్థి పైన లక్షా ఇరవై వేలు ఖర్చు పెట్టి నాణ్యమైన విద్యతో పాటు పౌష్టిక ఆహారాన్ని కూడా అందించి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గురుకులాలు దేశానికి ఆదర్శంగా తయారు చేయడమే కాకుండా అనేక మంది ఆనాడు BRS ప్రభుత్వ హయాంలో చదివిన గురుకుల విద్యార్థులు ఐఏఎస్కు ఐపీఎస్కు పోటీ పడడమే కాకుండా ఉన్నంత రంగంలో తిరగబడడానికి మరి నాటి విద్య, నాటి గురుకులాలు ఒక పునాది రాయిగా మారినాయనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఆనాడు గురుకుల సీట్ల కోసం అనేక పైరవీలు ఒక సీట్ వస్తే బాగుంటుంది, నా కొడుకు నా బిడ్డ బాగుపడుతుంది, మనం తిరిగి చూడాల్సిన అవసరం లేదని చెప్పి ఆనాటి తల్లిదండ్రులు అనుకున్న సందర్భం. కానీ నేటి పరిస్థితి ఏంది? నేటి కాంగ్రెస్ ఎనిమిది నెలల పరిపాలన కాలంలో గురుకులాలన్నీ కూడా మరి అస్తవ్యస్తంగా తయారైనాయి. ఈ గురుకుల వ్యవస్థను అప్రతిష్ట పాలు చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. రోజొక గురుకులంలో ఏదో రకంగా మరి ఫుడ్ పాయిజన్ అని చెప్పి అనేక మంది విద్యార్థులు మరి దవాఖానా పాలవుతున్న సందర్భం కూడా మనకి ఈరోజు నిత్యకృత్యమై కనిపిస్తూ ఉన్న సందర్భం. దాదాపుగా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఐదు వందలకు పైగా విద్యార్థులు వివిధ ఆసుపత్రుల్లో వివిధ రకాల ఇబ్బందులతోటి మరి గురుకుల విద్యార్థులు చేరడం జరిగింది. ముప్పై ఆరు మంది విద్యార్థులు గురుకుల విద్యార్థులు కూడా ఈ ఎనిమిది నెలల కాలంలో చనిపోయిన సందర్భాన్ని కూడా మరి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఇంకెంతమంది విద్యార్థులు చనిపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పట్టించుకుంటున్నారు, ఎంతమంది విద్యార్థులు చనిపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందిస్తారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుందని చెప్పి నేను ఆ గురుకుల విద్యార్థుల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవాళ అనేక సందర్భాలలో గొప్పలు చెప్తా ఉన్న ఈ ముఖ్యమంత్రి గారు మరి ఇప్పటి వరకు ఈ తొమ్మిది నెలల కాలంలో, ఎనిమిది తొమ్మిది నెలల పరిపాలన కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యపైన చిత్తశుద్ధి లేదు. ప్రకటనలు గొప్పగా చేస్తూ ఉన్నారు, పాలన మాత్రం శూన్యంగా కనిపిస్తూ ఉన్నది. యథా తదా యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఈ ముఖ్యమంత్రి పాలన ఉన్నది. అదేవిధంగా ముఖ్యమంత్రితో పాటు వారి మంత్రివర్గం కూడా అదేవిధంగా కనిపిస్తున్న సందర్భం. మేము అనేక సందర్భాలలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేసినాం. మొదటి నుంచి వెళ్ళి ఈ గురుకులాలను పట్టించుకోండి, గురుకులాల్లో అనేక ఇబ్బందులు పాలవుతా ఉన్నారు విద్యార్థులు అని చెప్పి అనేక సందర్భాలలో ఈ యొక్క ప్రభుత్వం మొద్దు వీడడం లేదని చెప్పి మేము అనేక సందర్భాల్లో ఇదే వేదిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించినాం. అయినా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా కనిపిస్తలేదు. ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఒకసారి మీకు కూడా, ఎందుకంటే నేను చెప్పడం కాదు, ఇలా అన్ని అనేక పత్రికల్లో మరి రోజువారీగా ఇది ఇయాటి పత్రికల్లో ప్రధానంగా వచ్చింది విద్యార్థులపైన ఎలుకల దాడని. ఇది ఒక ప్రధాన పత్రికల్లో బ్యానర్ ఐటమ్గా వచ్చింది. అది కూడా ఇది ఆంధ్రప్రభ పత్రికల్లో ఈరోజే వచ్చింది ఇది ప్రధానంగా. సో దీన్ని కూడా మా మాజీ మంత్రివర్యులు కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో ఇట్లా నిత్యకృత్యం. అదేవిధంగా మైనార్టీ గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అని చెప్పి ఇది కూడా నిత్యం కాంగ్రెస్ వార్తలు ఎక్కువ మొత్తంలో ప్రచారం చేస్తున్న వెలుగు వి సిక్స్లో స్టోరీలు కూడా వస్తూ ఉన్న సందర్భం కూడా చూస్తూ ఉన్నాం. ఇది మేము విమర్శించడం కాదు, మిగతా అనేక పత్రికల్లో ఒక్కొక్క పత్రికల్లో ఒక్కొక్క బ్యానర్ ఐటమ్గా మరి ఫుడ్ పాయిజన్ అయి మరి ఆసుపత్రుల్లో విద్యార్థులు మరి పోతున్న సందర్భం. అదేవిధంగా ఇవన్నీ కూడా అదేవిధంగా ఆ యొక్క హాస్టల్లో మౌలిక వసతులు సరిగా లేక మరి గత ప్రభుత్వంలో పురుగులన్నం పురుగుల చారని చెప్పి అనేక ఉద్యమాలు చేసిన సందర్భం గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, మళ్ళీ అవన్నీ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో నిత్యాకృత్యంగా కనిపిస్తూ ఉన్న సందర్భం కూడా నేను ఫోటోలు చూస్తూ ఉన్నాను. అంటే ఈ విధంగా గురుకులాలను పట్టించుకోకపోవడం వల్ల ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం కనీసం సమీక్ష కూడా నిర్వహించలేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నాడు? నిత్య నిత్యం రాజకీయాల గురించే మాట్లాడి పతాక శీర్షికల్లో ప్రధాన పత్రికల్లో ఉండడానికి ప్రయత్నం చేయడం తప్పితే ఎడ్యుకేషన్ మీద ఇప్పటి వరకు రివ్యూ లేదు. అసలు ఇప్పటి వరకు ఎడ్యుకేషన్ మినిస్టరే లేడు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లేడు. మరి ఎటుపోతా ఉన్నది ఈ పాలన? ఏం చేస్తూ ఉన్నారు? ఎంతసేపు మీకు రాజకీయాలు తప్పితే, రాజకీయాల గురించి మాట్లాడడం తప్పితే ఇంకా వేరే అంశమే లేదన్నట్టు మరి ఈ యొక్క పరిపాలన మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. ఈ దాదాపుగా నలభై ఐదు మంది విద్యార్థులు అస్వస్థకు గురైనట్టు మరి రోజు అధికారులు పోయి చూస్తూ ఉన్నారు. ఒక పక్క గురుకుల వ్యవస్థను పట్టించుకోకపోవడం వల్ల అనేక మంది విద్యార్థులు ఆరోగ్య సమస్యలతోటి హాస్పిటల్లో పాలవుతూ ఉన్నారు. అనేక మంది విద్యార్థులు చనిపోయినరు. దీని మీద రివ్యూ లేదు, దీని గురించి మాట్లాడే ప్రజాప్రతినిధి ఉండడు. మరో పక్క ఉపాధ్యాయులు లేక పాఠశాలలు మూతపడుతున్న సందర్భం. ఇలా వారి స్వయంగా వారి నియోజకవర్గంలోనే ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులు ఉన్నారు కానీ టీచర్లు లేక మూతపడ్డ పరిస్థితిని ఇలా ప్రధాన వార్తాపత్రికలు కూడా మరి రాయడం జరిగింది. ఇలా కొడంగల్కి సంబంధించిన పాఠశాలలో పదిహేను రోజుల ఉపాధ్యాయులు లేక ఆ పాఠశాలను మూతేసిండ్రు. ఇలా ప్రధాన పత్రిక ఇది ఆసిఫాబాద్ సంబంధించి ఈనాడే ప్రధానంగా రాసిండ్రు. చెప్పేవారు లేక నలభై మూడు పాఠశాలలు మూతపడ్డాయని చెప్పి. అంటే ఈ విధంగా ఎక్కడి జిల్లాలో అక్కడ ఏం జరుగుతుందనే కనీస రివ్యూ కూడా ఈ రాష్ట్ర మంత్రి చేపట్టకపోవడం నిజంగా కూడా ఇది చిగ్గుచేటు. ఇటు గురుకుల విద్యా సంస్థలను పట్టించుకోరు, మరోపక్క ప్రభుత్వ పాఠశాలను పట్టించుకోకపోవడం కూడా ఇది నిజంగా కూడా నిర్లక్ష్యానికి గురయ్యే విధంగా ఎంతసేపు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాజకీయాల గురించి మాట్లాడడం ఇష్టం వచ్చినట్టు మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పైన ఆరోపణలు చేయడం, ప్రేలాపనలు మాట్లాడడం, నిత్యం విమర్శించడమే తప్పితే ఈ ప్రజాపాలన పడకేసింది, ప్రజాపాలనను గాలి కొదిలేసిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. తప్పకుండా ఇకనైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు ఈ విద్యా సంస్థలను పట్టించుకోండి. ఎందుకు మీరు మాట్లాడతలేరు?
ఎందుకు రివ్యూ చేయలేకపోతా ఉన్నారు? విద్యాశాఖ మంత్రిని ఎందుకు మీరు నియమించలేకపోయారు ఇప్పటి వరకు? మీకు చేత కాకుండా చెప్పండి, మీరు పదవి నుంచి దిగిపోండి, ఇంకెవరికన్నా అప్పచెప్పండి. కానీ మీరు ప్రజాపాలన గాలి గాలి కొదిలేసి, ప్రజలను గాలి కొదిలేసి నిత్యం రాజకీయాలు మాట్లాడము, ఇది నిజంగా కూడా ఏవగింపుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఈస ఈసరించుకునే విధంగా మీ యొక్క పరిపాలన మరి కొనసాగుతున్నట్టు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇకనైనా ఈ రాష్ట్రంలో ఉన్న వెయ్యికి పైగా గురుకుల విద్యాలయాల పైన నిఘా పెట్టండి. ఏ గురుకులానికి ఏ విధంగా ఉన్నదో అక్కడున్న అధికారులను పురమాయించండి, జిల్లా కలెక్టర్లకు బాధ్యతలు అప్పచెప్పండి. ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉన్నది? గత బీఆర్ఎస్ ప్రభుత్వ పది సంవత్సరాలలో ఏ ఒక్క గురుకులంలో కూడా ఏ విధంగా ఇబ్బంది కలగలేదు. అనేక మంది గురుకుల విద్యార్థులను ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో కంటికి రెప్పలా కాపాడమే కాకుండా గురుకుల విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి వారికి ప్రోత్సాహంగా దా మరి మరి అంబేద్కర్ పేరు మీద, అదేవిధంగా బీసీ పూలే పేరు మీద వారికి ఇరవై లక్షలు ఇచ్చి విదేశాల చదువు కోసం ప్రోత్సహించిన నాటి ప్రభుత్వం. కానీ నేటి ప్రభుత్వంలో మొత్తం కూడా వాటి అన్నిటి కూడా మరి మూతపడే విధంగా, పాఠశాలలు మూతపడే విధంగా, గురుకుల విద్యాలయాలు అయ్యో మేము చేర్చాము, మా కొడుకు అవసరం లేదు గురుకుల చేర్చ, పది రూపాయలు ఖర్చు అయినా మంచిదే, ప్రైవేటు పాఠశాలనే ప్రైవేటు విద్యాలయాన్ని చేపిస్తామనే విధంగా తల్లిదండ్రులు ఆలోచించే విధంగా మీ పరిపాలన ఉన్నది. కాబట్టి ఇకనైనా వాటి మీద దృష్టి పెట్టాలని బీఆర్ఎస్ పార్టీగా మరి గురుకుల విద్యార్థుల పక్షాన, గురుకుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది నిత్యాకృతమవుతా ఉన్నాయి. ఈ వార్తలను మరి రాకుండా చేయాలంటే మీరు పరిపాలన పైన దృష్టి పెట్టి ఆ గురుకులాల మీద ప్రత్యేకమైన నజరు పెట్టాలని మరొకసారి ఈ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. ఇప్పుడు మిత్రులు బాలరాజ్ యాదవ్ గారు మాట్లాడతారు.
ఈరోజు పత్రికా మిత్రులకు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలని ఒకసారి మీ ముందుకు తీసుకురావడం కోసం ఇంతకుముందు మా మిత్రులు మాజీ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డి గారు చెప్పినట్టు ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రులలో గతంలో తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం రాకముందు నేను రాను బిడ్డో సర్కారు దావకు అనేటువంటి పాటలు పాడుకునేవాళ్ళం. నేను ఒక విద్యార్థి నాయకుడిగా ఇరవై నాలుగు సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నప్పుడు హాస్టల్లో మేము సందర్శనకి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా పురుగులన్నం, నీళ్ళ చారు, నిత్యం అవస్థలతో పడుతున్నటువంటి విద్యార్థి లోకాన్ని చూసేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల విద్యార్థుల్ని. దాన్ని రూపుమావడం కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అనేక గురుకుల పాఠశాలలు నెలకొల్పడే కావచ్చు, ఒక విద్యార్థికి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టడమే కావచ్చు, హాస్టళ్ళు అధునాతనమైనటువంటి వసతులతో పాటుగా అనేక అంశాలని కల్పించింది మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాలలు కావచ్చు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలు కావచ్చు, అదేవిధంగా మైనార్టీ గురుకుల పాఠశాల నెలకొల్పడం జరిగింది. మరి అలా గురుకుల పాఠశాల వ్యవస్థ చిన్న భిన్నమై ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు విద్యకు దూరమయ్యే పరిస్థితి ఉన్నది. ఒకవైపు గురుకులాల పరిస్థితి అది, ఒకవైపు ఏమో హాస్పిటల్లో నిత్యం ఇవాళ డెంగ్యూ జ్వరాలతోటి, టైఫాయిడ్ జ్వరాలతోటి ఇవాళ రాష్ట్రం అంతా జ్వరాలతో తలడిల్లుతూ ఉంటే నేను బుల్డోజర్లు పట్టుకొని తిరుగుతానని మాట్లాడుతూ ఉంటాను రేవంత్ రెడ్డి గారు. ఒకవైపు ఏమో నీ ప్రియాంక గాంధీ గారు ఢిల్లీలో యూపీ ప్రభుత్వం పైన ఇదేం రాజ్యం ఇది, జంగిల్ రాజ్యం ఇది, బుల్డోజర్ రాజ్యం అని చెప్పేసి ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు. అయ్యా ఢిల్లీలో ఒక న్యాయము, గల్లీలో ఒక న్యాయం ఉంటుందా రేవంత్ రెడ్డి గారు? అక్కడ ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడతారు? యోగి గారు బుల్డోజర్ రాజ్యం నడుపుతాడా, ఎట్లా పడితే అట్లా అక్రమ నిర్మాణాలను ప్రభుత్వ బలాలను గులగొడతారని మాట్లాడతారు. కనీసం నోటీస్ ఇవ్వరా? రాజ్యాంగంలో పౌరుడికి కనీసం నోటీస్ ఇవ్వరని మాట్లాడతారు. మరి ఇక్కడ ఏ నోటీస్ ఇస్తున్నావయ్యా? ఏ నోటీస్ ఇచ్చి కొలగొడతా ఉన్నావు? ఇక గీతానుసారం మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారు. సంతోషం, శ్రీకృష్ణుడి గీతానుసారం శ్రీకృష్ణాష్టమి నాడే మాట్లాడండి. ఆ గీతానుసారం ఏం చెప్తుంది? తమ పర భేదం ఉండదట. అయ్యా రేవంత్ రెడ్డి గారు, తమ పర భేదం అని చెప్పేసి గీతానుసారం చెప్పినావు కదా, మరి అలా రుజువులు చూపెడతా ఉన్నా. దుర్గం చెరువు దగ్గరలో ఆక్రమించుకున్నటువంటి నీ తమ్ముడు మరి అలా స తమ పర భేదం ఉండదని చెప్పేసి మాట్లాడినావు కదా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మీరంటే గౌరవం ఉంది. దుర్గం చెరువులో ఉన్నటువంటి flat number fifty four fifty ఫైవ్కి వెళ్ళండి దయచేసి. నేను హైడ్రా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి హైడ్రా నడుస్తుందా? ఒంటికాల మీద నడుస్తుంది. హైడ్రా అయితే నిలబడే నడుస్తుంది వాస్తవంగా, ఆమె మేము పాకు కూడా నడుస్తుంది. మరి హైడ్రా ఒంటికాల మీద flat number fifty four fifty ఫైవ్కి వెళ్ళాలి. రేవంత్ రెడ్డి గారి తమ్ముని స్వగృహం ఏదైతే ఉందో దాన్ని కూలగొట్టాలి. అప్పుడు గీతానుసారం మాట్లాడండి, బీఆర్ఎస్ పార్టీగా మేము స్వాగతిస్తాం. మీరు మాట్లాడే మాటలు చేసే చేతలు ఏ విధంగా ఉన్నవి? ఒకవైపు ఏమో హాస్టళ్ల పరిస్థితి ఆ విధంగా ఉంది, ఒకవైపు హాస్పిటల్ల పరిస్థితి ఆ విధంగా ఉంది, ఒకవైపు హైడ్రా పేరుతో డ్రామాలు మొదలుపెట్టిరని మేము అంటా ఉంటే డ్రామాలు ఎట్లయితాయి అంటారు. మరి మీరు కొందరు చేయాలి విమర్శలు వస్తూ ఉన్నాయి. మరి ఒకరు వంద కోట్లు అడిగిరట, ఆ వంద కోట్ల మీద సమాధానం చెప్పాలి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఇలా హర్యానా ఎలక్షన్ల కోసం, కాశ్మీర్ ఎలక్షన్ల కోసం, ఢిల్లీ ఎలక్షన్ల కోసం, మహారాష్ట్ర ఎలక్షన్ల కోసం మరి ఒక హైడ్రా అనేది ఫండింగ్ రైజింగ్ ఏజెన్సీగా మారిందని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఆ విమర్శల మీద కూడా సమాధానం చెప్పాలి కాంగ్రెస్ పార్టీ. గీతానుసారం గీతానుసారం మాట్లాడే రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకు పోవట్లేవు సలకం సలకం చెరుకు మీ మిత్రుని దగ్గరికి పోవాలి కదా, నేనేం కాదనట్లే. ఎందుకు మరి రాజశేఖర్ మరి రాజశేఖర్కి ఇచ్చినావు? నేను హైడ్రా రంగనాథ్ గారు మాట్లాడతారు, కాలేజీలు ఎవరైనా కాలేజీలే విద్యార్థులకు ఎవరు నష్టపడతామని నువ్వు మాట్లాడుతావు. మరి మర్రి రాజశేఖర్ ఇన్స్టిట్యూషన్ ఒక్కటే కాలేజా? పల్లా రాజశేఖర్ గారు ఒక్కరిదే కాలేజా? మల్లారెడ్డి గారిది ఒక్కరిదే కాలేజా? అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే కాలేజీలు, మిగతా వాళ్ళే కాలేజీలు కావాలంటున్నాను నేను. ఇలా ఈ ద్వంద్వనీతి ఏంది అంటున్నాను, ఈ దురుద్దేశం ఏంది అంటున్నాను, దీనిపైన ఉన్న ఎజెండా ఏందో చెప్పాలంటారు రేవంత్ రెడ్డి గారిని అడుగుతాను నేను. ముఖ్యమంత్రి గారు, నీకు దమ్ము ధైర్యం ఉంటే గీతానుసారమే నువ్వు పనిచేస్తే నీ వాళ్ళపై దాడి చేయి ఫస్ట్, నీ వాళ్ళై కూలగొట్టి మాట్లాడు. ఇలా అన్ని ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే నేను రోజు టీవీలలో చెప్తా ఉన్నాను, అయినా కూడా ఎవ్వరు స్పందిస్తలేరు, బాధపడుతున్నాం. మరి అలా వందకు వంద శాతం రేవంత్ రెడ్డి గారి యొక్క నిర్మాణం ఏదైతే ఉందో, వారు ఉన్నటువంటిది ఏదైతే ఆ నిర్మాణం ఉందో, ఆ నిర్మాణం ఎక్కడుందో కూడా కష్టంగా ఇవాళ పత్రికలలో, మీడియాలలో, సోషల్ మీడియాలో వస్తుంది. కానీ ఎవ్వరు కూడా దానికి పట్టించుకునే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి గారి యొక్క నిర్మాణం గండిపేటలోని రంగారెడ్డి జిల్లా గండిపేట ఒట్టినాగులపల్లి విలేజ్, ఖాతా number six double zero eight nine, survey number అరవై ఆరు బై ఈ బై టూ. మరి ఏ రేవంత్ రెడ్డి ఫాదర్ ఆఫ్ నరసింహారెడ్డి, మరి ఈ భూమి ఉన్నది. మరి గీతానుసారమే పనిచేస్తున్నావు కదా, మరి ఇది ఎందుకో పోతుంది ఆ బుల్డోజరు? బుల్డోజర్ ఏమైనా పత్యతల మీదకేనా? బుల్డోజర్ ఏమైనా నీ నిన్ను వ్యతిరేకించే వాళ్ళ మీదకేనా? బుల్డోజర్ ఏమైనా పైసలు కలెక్షన్ల కోసమే పోతా ఉందా? బుల్డోజర్ ఏమైనా నీ పార్టీని కాపాడడం కోసం మహారాష్ట్ర ఎలక్షన్ల కోసం పోతా ఉందా? ఎందుకు పోతుందో సమాధానం చెప్పాలి దీని మీద. ఇలా ఏం మాట్లాడకుంటే ఏ బుల్డోజర్ ఓన్లీ పత్యతల మీద పంపుదాం, మనోళ్ళని మాత్రం కాపాడదామంటే నీ ఎమ్మెల్సీ గారు చెప్పారు కదా పట్నం మహేందర్ రెడ్డి గారు, ఏ నేను గిత్తతే ఆక్రమించుకున్నాను పక్కన పోసాడు పెద్ద పెద్ద వాళ్ళు నేను మాట్లాడి, మరి పోవాలి కదా బుల్డోజర్ ఆడికి. ఆ పక్కనే ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బుల్లో పోవాలి ఆ భవనానికి కూడా, అక్కడికి పోదు. ఓన్లీ రోజు ఒక మీడియాలో హైడ్ హెడ్డింగ్ కోసం ఆ జన్వాడ ఫామ్ హౌస్ పోయింది, Janwada farm Janwada farm house ఒక్కటే ఉంది అక్కడ, ఆ పక్కన అనేక ఫామ్ హౌస్లు ఉన్నాయి కదా. కాబట్టి ఇలా హైడ్రా పేరుతోటి జరుగుతున్న ఈ రాజకీయ తంతు, హైడ్రా పేరుతోటి జరుగుతున్న ఈ కలెక్షన్ల పర్వం ఇంకెంతవరకు కొనసాగుతూ ఇలా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇలా మా పార్టీ ఎమ్మెల్సీల కళాశాల మీదకి పోతారు, మా పార్టీ ఎమ్మెల్యేల కళాశాల మీదకి పోతారు. మరి మా అంతకుముందు ఇచ్చింది ఎవరు? ఇరిగేషన్ శాఖ గవర్నమెంట్దే, కలెక్టర్ ఇచ్చిన ఎన్ఓసి గవర్నమెంటే. మరి అదేవిధంగా అనేక రకాల పర్మిషన్లు, మున్సిపల్ పర్మిషన్లు, అనేక పర్మిషన్లు ఇచ్చింది కదా. మరి ఆ పర్మిషన్లు ఇచ్చి మరి ఎందుకు ఇవాళ చేస్తూ ఉన్నారు? ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, పేదవాడి జోలికొస్తే బీఆర్ఎస్ ఊరుకోదని చెప్తా ఉన్నాం. అదే పేదవాడికి కొన్ని కొన్ని సందర్భాల్లో అప్పుడున్న ప్రభుత్వాలు, అప్పుడున్న కలెక్టర్లు, అప్పుడున్న మున్సిపాలిటీలు, అప్పుడున్న జిహెచ్ఎంసీ పేదవాళ్ళ యొక్క బతుకుల్ని బాగు చేయాలని ఆలోచనతో కొన్ని పట్టాలు ఇవ్వచ్చు. పట్టా భూములలో వెంచర్లు వెలిసినాయి కదా. మరి పట్టా భూములలో వెంచర్లు వెలిసినప్పుడు, పట్టా భూములలో పేదవాళ్ళు కొనుక్కున్నప్పుడు ఎందుకు మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు? పేదవాళ్ళ పట్ల మీ వైఖరి ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. మరి రాజ్యాంగంలో ఉన్న పౌరునికి స్వేచ్ఛ నోటీసు ఇవ్వకుండా ఎట్ట కూలగొడతో చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూల కూల్చివేతలు అనేవి ఓన్లీ ఇలా కాంగ్రెస్ అధిష్టానాన్ని మెప్పించడం కోసమే.
ఢిల్లీలో ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం మరి ఇవాళ మహారాష్ట్ర ఎలక్షన్ల కోసం ఫండింగ్ రైజింగ్ కోసం ఈ హైడ్రా ఏర్పడదని ఆరోపణ చేస్తూ ఉన్నాం. హైడ్రా ఒకవేళ నీతి నిజాయితీతో ఏర్పడతాయి, రంగనాథ్ గారి మీద మాకు విశ్వాసం ఉంది. రంగనాథ్ గారు ఒక నిజమైనటువంటి అధికారి, మేము కాదనట్లే. రంగనాథ్ సార్, మేము విజ్ఞప్తి చేస్తాను టీవీ ద్వారా, ప్రెస్ ద్వారా, మీరు ఒకవేళ నిజాయితీ హైడ్రా నిరూపిస్తే ఫస్ట్ ఎవరైతే ఇవాళ సోషల్ మీడియాలో మీడియాలో వస్తున్నాయో అనేక మంత్రుల కట్టడాలు ఉన్నాయని చెప్పేసి, అనేక మంది ఎంపీల కట్టడాలు ఉన్నాయని చెప్పేసి, అనేక మంది ఎంపీలు ఎమ్మెల్యేల కట్టడాలు ఉన్నాయని చెప్పేసి వాటి మీద చర్యలు తీసుకోండి. అప్పుడు మీ హైడ్రా హైడ్రా యొక్క చిత్తశుద్ధి నిరూపించుకున్నట్టు అవుతుంది. కానీ ఇవాళ ఓన్లీ రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నటువంటి ఈ చర్యల్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఒకవేళ ఆక్రమణలు ఉంటే ఎవరుంటే ఖచ్చితంగా కూల్చివేయండి, బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తుంది. కానీ ఓన్లీ విద్వేషాలు రగల్చడం కోసం, ఓన్లీ పక్క వాళ్ళని టార్గెట్ చేయడం కోసం చేస్తే మాత్రం బీఆర్ఎస్ స్పందిస్తుంది. అదే క్రమంలో ఇవాళ అన్ని రకాల ఇవాళ హైడ్రా చేసే చర్యల వల్ల మీకు ఫండ్ రైజింగ్ కావచ్చు, కానీ రాష్ట్రంలో రుణమాఫీ కాదే, రైతాంగం రుణమాఫీ కావాలి కదా, దాన్ని పక్కదారి పట్టిస్తారు. హాస్పిటల్ సమస్యలు, డెంగ్యూ జ్వరాలు వస్తూనే ఉంటే వాటి పక్కదారి పట్టిస్తారు. గురుకుల పాఠశాల సమస్యలు ఉంటే వాటి పక్కదారి పట్టిస్తారు. మరి ఇవాళ హైడ్రా అనేది ఒక డామా తెరలేపి ఫండ్ రైజింగ్ మీకైతుంది, ప్రజలేమో కష్టాలు ఉంటున్నారు. ఇవాళ ప్రజలు కష్టాలు ఉన్నారు. రైతు ఇవాళ అనేక ఊరల్లో ఇవాళ వస్తూ ఉంది, మంత్రి మంత్రి గారు సొంత ఊరిలోనే రుణమాఫీ కాలేదట. రోజు పేపర్లో కథనాలు వస్తూ ఉన్నాయి. మేము మాట్లాడొద్దా? మేము మాట్లాడితే చేసినామని మాట్లాడతారు. అయ్యా మీరు చేసే సమావేశం చెప్తా ఉన్నాను నేను. మీరు బ్యాంకర్ సమావేశం ఏం చెప్పింది? ఎస్ఎల్బీసీ చెప్పింది యాభై ఐదు లక్షల మంది చిన్న సన్నకారు రైతులు ఉన్నారని చెప్పింది. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవసరమని చెప్పింది. మీరే ఒక బహిరంగ సభలు చెప్పారు ముఖ్యమంత్రిగా, నలభై ఒక్క వేల కోట్లు రుణమాఫీకి అవసరమని మీరే చెప్పినారు. క్యాబినెట్లో మాత్రం ముప్పై ఒక వేల కోట్లు పెట్టినారు. రుణమాఫీ మాత్రం మరి బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టినారు. రుణమాఫీ మాత్రం పదిహేడు వేల కోట్లు చేసినారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? మీరు చేసింది సగం. ఇక మా మా హరీష్ రావు గారి మీద ఎకశకాలు మాట్లాడడానికి లేదు, నీకు బాధ అనిపించింది ఒక చదువుకున్న వాడిగా. ఇక హరీష్ రావు గారు చేయరు కానీ నేను మాట్లాడారు. అయ్యా నువ్వు చేసిన రుణమాఫీ, రేవంత్ రెడ్డి గారు నువ్వు చేసిన రుణమాఫీ నువ్వు చేయాలి రాజీనామా చేస్తే. ఓ ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నీ పక్కదారి పట్టిస్తూ రాష్ట్ర ప్రజానీకానికి శనిగా మారింది రేవంత్ రెడ్డి సర్కార్. రాష్ట్ర ప్రజానీకానికి ఇబ్బందులు పెట్టడానికి తయారైంది ఇలా రేవంత్ రెడ్డి సర్కార్. కాబట్టి ఈ అన్ని సమస్యలపైన బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ రూపొందిస్తాం, డెఫినెట్గా ప్రజల పట్ల కొట్లాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ లీడర్లతోనే స్టార్ట్ చేశారు, తర్వాత నాగార్జున సార్. మీ బీఆర్ఎస్ లీడర్లు ఎవరైనా కూల్ కూల్చివేశారు ఎవరైనా హిందూ లీడర్లు ఇప్పటివరకు హైదరాబాద్?
మా బీఆర్ఎస్ లీడర్లకు ఎక్కడ కూడా లేవని స్వయంగా చెప్పిండు. కేటీఆర్ గారే ప్రెస్ మీట్ పెట్టి స్వయంగా అది నాది కాదు మా దోస్తుందని చెప్పిండు. ఒకవేళ అది కూడా ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లో ఉంటే దాన్ని కూడా కూల్చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ బీఆర్ఎస్ ఏవి ఎవరి ఉన్నా, ఒక కేటీఆర్ గారిది ఇంకెవరిది ఉన్నా కూడా కూల్చే నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే కూల్చడానికి మేము కూడా సహకరిస్తామని చెప్పి స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వారు చాలా ఆదర్శవంతులని భావిస్తూ ఉన్నారు కాబట్టి నిజంగా ఆదర్శవంతులైతే కాంగ్రెస్ చాలా సందర్భాలలో మేము ఇదే వేదిక ద్వారా విత్ ఎవిడెన్స్తో సహా చూపించడం జరిగింది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ దగ్గర నుంచి ప్రారంభించండి. మీరు గొప్పగా చెప్పినగా నిన్న మా తా మా కుటుంబ సభ్యులు ఉన్నా మీరు నోటీసులు ఇస్తామని చెప్పిన నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇచ్చి మీరు కూలగొట్టండి. కూలగొట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ చర్చకు వద్దాం, తప్పకుండా మాట్లాడదాం. Thank you.